మరి ఇప్పుడు పోనీ బు అవును.
ఇక్కడ దాకా సగమే పెట్టిన వీడియో ఇంతే. ఇది మొత్తం గిట్ల చూపియలే.
ఇలా ఇలా పెట్టారు.
దానికి అది ఇంకా స్టోరీలో పెట్టుకుంటున్నారు. మొత్తం ఓవరోవర్ అంతా out of country.
మొత్తం ట్రోల్. అదే ఒక మంచి వీడియో release చేస్తే అసలు పోదు.
Thirty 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 million madam. ఇప్పుడు మంచి వీడియోనే చేసినా కదా నేను. అలా తప్పు ఉందా? నవ్వుపోయి ఒకటి చేసిన.
హ్మ్.
ఇప్పుడు బ్యాడ్ వర్డ్లు బ్యాడ్ వర్డ్లు అంటే నాకు అన్నీ ఉంటాయి. మంచి వీడియోలు చేస్తా, డ్యాన్స్ చేస్తా, తిట్టేటివి ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక పొద్దున్న రాత్రి దాకా తిట్టుడు కూడా పెట్టుకుంటే డ్యాన్స్ అంటే అంత రాదు మేడం, కొంచెం ఏదో సింపుల్గా అట్లా
మీరు డాన్స్ కూడా చేస్తారా? ఓకే. మా కోసం రెండు స్టెప్‌లేయండి ఇంటర్వ్యూ అయ్యాక.
<chuckles> అట్లా. నేను ప్రతి అమ్మాయిలకి చెప్తాను, అతడు చేసుకుంటాను కామెంట్లు పట్టించుకోదమ్మా, ఫేమస్ కాలే.
హ్మ్. హ్మ్.
మనకి ఎందుకు ఉద్దేశం అట్లుంటుంది, నువ్వు ఫేమస్ కావాలి, వాడు పెట్టుకుంటే పెట్టుకో, నీకు అవే ఆశీస్సులు అనుకో, నీకు పెట్టే బ్యాడ్ కామెంట్ అవే ఆశీస్సులు అనుకో.
ఓకే. హ్మ్.
అందుకనే తగ్గించిన వీడియోలు ఇప్పుడు ఎక్కువ తిడతలేను అప్పటి లెక్క. నేను అదే రెండు వన్ మీ అది ఏమంటారు వెయ్యి three K two K three K four K కామెంట్లు వచ్చేది నాకు.
ఓకే. ఓకే.
ఇప్పుడు వంద కామెంట్లు ఎందుకని జనాలకి ఏంటంటే ఇప్పుడు మేల్కొన్నారు,
ఆ కామెంట్స్‌ని కూడా మీరు యూజ్ చేసుకుంటున్నారని.
యూజ్ చేసుకొని వీడు ఫేమస్ అయిపోతుంటారు ఆయన, వీడు మనం లేపినాం వీడిని ఖాళీ పిల్లని ఇంకా అట్లా.
హ్మ్. ఓకే. ఇప్పుడు రీసెంట్‌లీ నాకిందాక మీరు ఒక వీడియో చూపించారు. వస్తున్నప్పుడు చాలా మంది పిల్లలు నా దగ్గరకొచ్చేసి గుర్తుపట్టారు అని.
అవును గుర్తుపట్టారు.
ఆ వీడియోలో మీరు చెప్తున్నారు కదా! బ్యాడ్ కామెంట్స్ గురించి. అసల ఆ పిల్లలు మీ వీడియోస్ చూడడం ఏంటి? మీ మీకు ఆ చిన్న చిన్న పిల్లలు ఫ్యాన్స్ ఉండడం ఏంటి?
చూడ అసలు లేకపోతే చిన్న చిన్న పిల్లలు అసలు చూడొద్దు. కానీ జనాలకి నాకు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది,
వాళ్ళు చూడొద్దు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెయ్యొద్దు కదా!
చెయ్యొద్దు అంటే నేను ఎందుకురా బాబు అంటే ఎందుకు చూస్తున్నా నా వీడియోలు అంటే మా డాడీ ఫోన్లు చూసుకొని తిడుతున్నా చూస్తున్నా అని.
హ్మ్. హ్మ్.
చిన్న పిల్లలు ఇట్లా ఉన్నారు ఇప్పుడు మన ఇప్పుడు ఇప్పుడు పిల్లలు అని చెప్పినాడు వాళ్ళు ఇట్లా ఫోన్లు చేసి అన్న పెద్దోళ్ళు చేసి ఎత్తులని ఆ చెప్పిన తమ్మి అంటే నేను ఫిఫ్త్ క్లాస్ చదువుకుంటున్నా, పెన్సిల్ రాస్తలేదు, పెన్సిల్ నీకు బిగ్ ఫ్యాన్ అట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ క్లాస్ చదువుతున్నావు బే అంటే ఫిఫ్త్ అంటే ఫోన్ ఎవరు ఇచ్చినా మా డాడీ ఫోన్ అంటే ఫస్ట్ ఆమె ఫోన్ ఫోన్ ఎట్లా తీసుకుంటా అంటే అన్న నీకు బిగ్ ఫ్యాన్ అని అంటాడు.
హ్మ్. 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 అంటే మీరు చిన్న పిల్లలతో కూడా ఇట్లే మాట్లాడతారా?
ఫిట్ అంటే పిల్లలకి వాళ్ళకి సంతోషం అయితే ఏంద్రా అంటే అన్న మజా వస్తుంటుంది.
మజా వస్తుందా?
నువ్వు ఫిఫ్త్ క్లాస్ అంటే నా కొడుకు ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్న నా కొడుకు ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇంటర్ ఉంటారు అంటే వాళ్ళు ఇట్లా ఏంటంటే ఆంకులు అంటారు, అన్న అంటున్నారు.
హ్మ్. ఓకే.
చూడొద్దురా బాబు అని చెప్పి ఒక మెసేజ్లో పెట్టిన,
హ్మ్.
ఇది చేయకు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి మీరు ఫోన్లు ఇవ్వకండి.
హ్మ్.
ఒక పెద్ద మనిషి అంటే ఒక ఆయన ఇట్లా చేసిన ఏంది నీ ఏజ్ ఏంది నువ్వేంది పిల్లలు చెడిపోతున్నారు అంటే నేను వీడియో చేసిన, అరే నాకు పెట్టేదే చిన్న చిన్న పిల్లలు రా భయ్ కామెంట్లు, మీరు ఫోన్లు ఇవ్వకండి ఫస్ట్, మీరు ఎందుకు ఇస్తున్నారు తండ్రి, నువ్వేం పెద్ద మనిషిరా జర ఆగు ఆగు అని చెప్పి అందుకు ఒక ఫోటో పంపించిండు, ఐడి ఉంటుంది కదా, ఓపెన్ చేస్తే నిజంగా ఒరిజినల్ వాళ్ళు స్క్రీన్ షాట్ చూసి పెట్టిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వానికి ఒకటే కామెంట్లు వేసుకుని తెల్లారి వాడు ఏం చేసాడు అన్న కామెంట్ తీసేసానా అంటే ఇప్పుడు నీకు అర్థమైందా నిన్ను పెట్టినా ఇప్పుడు నువ్వేం పెద్ద మనిషిరా భయ్ నువ్వు, కానీ సర్పంచ్ అంటున్నావు, ఫస్ట్ రోడ్లే మంచిగా, ఆ రోడ్లు సర్పంచ్ మంచిగా అయిందా నీకు
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అని చెప్పి ఒక వీడియో పెట్టేసిన.
ఓకే.
అరే అన్న నువ్వు నిజంగా గ్రేట్ అన్నా, నువ్వు ఇన్ని కామెంట్లకు భరిస్తున్నా, నీకు ఏది కనిపిస్తుంది దాని ఉంటుంది. మళ్ళీ ఒక పోలీసు లేదు, డాక్టర్ లేదు, ఏది లేదు.
హ్మ్. హ్మ్.
జ్వరం వచ్చింది దోస్తు అంటే చచ్చిపోయినట్టు అయ్యింది నాకు.
ఓకే.
దోస్తు నేను ఇట్లా హాస్పిటల్ ఉన్నా, నా పరిస్థితి అయిపోయింది, సరే ఎవరు ఏమనుకోవద్దు, నేను తిట్టినా కదా నన్ను అని చెప్పేసి అంటే అన్న ఎట్లుందన్న పానం ఏం కథ అని పెట్టాలి.
హ్మ్. ఓకే. అవును.
గ్లూకోజ్ పైపు నర్సు, జ్వరం వచ్చి నేనుంటే ఆహా <coughs> పెడితే నేను తిట్టిన.
హ్మ్. హ్మ్. వీళ్ళు హాస్పిటల్‌కి వెళ్ళి నర్సులకి ఇది చేయడానికే వెళ్తున్నారా ఏంటి?
అదే ఫస్ట్ బాధగా చెప్పుకున్నా, నాకు ఇట్లా మొత్తం ప్రాబ్లం మీద జ్వరం వచ్చి నేను రేపు మాపు పోయేటట్టున్నా, నాతో అయితలే, నన్ను ఏమైనా బాధ పెడితే నాకు క్షమించండి, అదేంటి ఇట్లా హాస్పిటల్ ఉన్నా చెప్పి హాస్పిటల్ చూపించిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెడ్ మీద ఉన్నప్పుడు గ్లూకోజ్ పెట్టుకొని ఇక కామెంట్లు ఘోరంగా వచ్చినాయి మేడం.
ఓకే.
అలా ఏమైనా తప్పు ఉందా?
హ్మ్.
గ్లూకోజ్ పైపు పక్కకున్న నర్సుని దెంగు.
అప్పుడు మీరు రియలైజ్ అయ్యే చేసారు కదా వీడియో.
నాలుగైదు రోజులు అయినాక తిట్టినా, ఇక నేను అనుకోకుండా తిట్టిన.
హ్మ్.
మాకు జ్వరం వచ్చి నేను అంటే అన్న ఎట్లుందని నీ పానం అని చెప్పి కామెంట్ పెట్టాలి. ఏం కామెంట్ గోలి మీ ఇంట్లో ఇట్లా అడ్డం పడితే గివే కామెంట్ పెడతారా?
హ్మ్. ఓకే. మరి మీరు అడగాలి కదా! మీరు గోలీలు అట్లే వేసుకుంటున్నారా అని.
వీడియో చేసిన అనుకోకుండా చేసిన, కోపంతో తిట్టేసిన, తిట్టిన మళ్ళీ ఆ వీడియో వైరల్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక అవే డాక్టర్ అంటే ఒక డాక్టర్ చదవాలంటే ఎంత మనకి ఇప్పుడు మనకు పానాలు కాకపోతే డాక్టర్ డాక్టర్ మనం దేవునికి ఎట్లా రెస్పెక్ట్ ఇస్తాం, డాక్టర్కి ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి మనం.
హ్మ్.
ఈ కొడుకులకు రెస్పెక్ట్ లేదు, ఏది లేదు.
ఓకే. హ్మ్.
నోరు తెరిస్తే ఇది కానీ అది మనసు బాధ అనిపిస్తుంది నాకు.
ఓకే.
తిట్ ఎందుకు నేను ఏం తప్పు చేసినా, మంచిగా చేస్తున్నా వీడియో అంటే నేను ఫస్ట్ ఏదో బీర్స్ ఒకటి చేసినా సరే వదిలేసే, మంచి మంచిగా అన్న చేసిన, అన్నదానం చేసిన, అది చేసిన.
హ్మ్.
ఆ చిన్నపిల్లలకి ఎప్పుడైతే బిస్కెట్ ఇచ్చినా అప్పటి నాకు మనసు ఇరిగిపోయింది.
హ్మ్.
ఇక మీకన్నా నేను తెగిస్తారా అబ్బాయి, మీరు ఎంతమంది నేను ఒక్కనే వస్తా సింగల్గా పెడుతూ మీకెంత దమ్ము ఉందో నేకెంత దమ్ము ఉందో మీరు పెడితేనే ఉండి నేను కామెంట్లు.
ఓకే. హ్మ్. హ్మ్.
కానీ మీ
వాళ్ళకి ఆ బూతులు ఎలా వచ్చాయనుకుంటున్నారు మీరు?
ఎలా అంటే మేడం ఇప్పుడు ఇదేగా నేను చేసేది, ఇవే నాకు రెచ్చగొడతారు సరే అని చెప్పి
అర్థమైందా మీకు? మీ నుంచే నేర్చుకుంటున్నారని అర్థమైందా?
నేర్చుకుంటున్నారు. కానీ ఇప్పుడు జనాలకు అదే మంచి నేను పక్కేసుకుని హాయిగా వండుకుంటే ఎత్తుకొని అదొచ్చి పాడవుతుంది నా పోరి. చెప్పినా కదా కళలోకి వచ్చి నువ్వే కరెక్ట్ రా, వాళ్ళని తిట్టు, నువ్వు ఎట్లు ఊరుకుంటారో మీ తా అయ్యింది అంటే నన్ను అంటే నన్ను అంటలేరే వాళ్ళని అంటారు అని చెప్పి నేనంట.
హ్మ్. హ్మ్. అంతేగాని నువ్వు మారని చెప్పట్లేదా మీ లవరు? హ్మ్.
లేదు తిట్టాలి, తిడితేనే నువ్వు ఉంటావు, మనం ప్రేమ అయింది, నువ్వేంది ఎట్లు ఊరుకుంటావు, నువ్వు ఎట్లుండే ఒకప్పుడు మొత్తం పిచ్చోన్ లెక్క అవుతున్నావు అంటే మళ్ళీ ఏం చేయాలంటే నువ్వు తిట్టంటే ఏ ఒక తాసిల్ న్యాయం పడబడ్డావు, నువ్వు రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఈడి దాకా తీసుకొచ్చి ఇంకా నేను చేసుకోక సగం పిచ్చోనైనా మళ్ళీ నువ్వు కళలోకి వచ్చి చేస్తున్నావు, మనం దయ్యమా మనిషి ఈ తహసీల్దార్ అని తిట్టగానే అప్పటి కొంచెం బంద్ అయిపోయి
హ్మ్. హ్మ్. ఓకే. కలలోకొచ్చి బూతులు తిట్టమంటుంది గానీ మారమని చెప్పట్లేదా?
మారమని చెప్తలేదు. ఎవరికైనా చెప్పుకున్నా నమ్మరు అసలు, ఇదే ఉట్టి చెప్తున్నా అంటారు. కానీ అదొక మన శనేశ్వర్ లెక్క నా నెత్తి మీద కూర్చో, అందరు శని ఏమంటారు నెత్తులు ఉంటారు కదా, నాకు ఇక కింద గుద్దరు గవే కామెంట్లు.
గ్రేట్ లవర్స్ తెలుసా? హ్మ్. ఓకే.
ఏం చేయాలి, ఇది శని అన్నట్టే ఇది.
<chuckles> ఇప్పుడు మీ బ్యాచ్ ఉన్నారు గదా!
మా నేననను. బట్ చాలా మంది స్క్రాప్ బ్యాచ్ అంటారు.
అవు.
ఆ కథేంటసలు?
స్క్రాప్ బ్యాచ్ అంటే వీళ్ళకి ఏందంటే ఇప్పుడు మనకి మంచి మంచి ప్రోగ్రామ్స్ వాళ్ళు, ఈ జబర్దస్త్ వాళ్ళు ఆనుకొని ఎగురితే ఏం కాదు.
హ్మ్.
నేను వచ్చి ఇప్పుడు ఆనుకొని మేము ఎగిరినామంటే తప్పు అయిపోతుంది.
ఓకే.
గట్లా. ఇప్పుడు నన్ను ఎందుకు గుర్తుపడుతున్నారు, బ్యాడ్ కామెంట్లని ఇట్లా చేసిండని చెప్పి మనకు గుర్తింపు వచ్చేసింది. ఇప్పుడు నన్ను చూసి వేరే వాళ్ళు ధైర్యం ఉంటది.
హ్మ్.
ఏ అన్నకే కామెంట్ వస్తే మనమెంత, లేడీస్ ఇట్లా అన్న అంటారు కొంతమంది.
ఓకే. హ్మ్.
ఒకతేమో బావ బావ అంటది. ఏందంటే అది పోతో తెలియదు.
ఓకే.
బావ అంటే డెబ్బై ఏళ్ళు ఉంది ముసలి, నేను బావేంది నీకు ఫేమస్ చేయను అని అంటది.
<chuckles> హ్మ్.
నువ్వు డెబ్బై ఏళ్ళు నువ్వు రేపో మాపో పోయేటోనివి, ఏదంటే నువ్వు ఫేమస్ చేయి బావా, నువ్వు ఏడుంటావు బావా అంటే నేను తిట్టేస్తా.
హ్మ్. ఓకే.
తిట్టేస్తే కథం కట్ చేసేస్తా ఫోన్.
ఓకే.
అట్లా టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ అందుకనే ఎక్కువ లేడీస్ని తీయ వస్తే కామెంట్లు కానీ లేడీస్ని తిట్టొద్దు అని చెప్పి, ఎందుకంటే మనం లేడీస్ని అనొద్దు ఇక.
హ్మ్. మరి లేడీస్ కూడా ఈ వీడియోస్ చూస్తారని తెలీదా మీకు?
ఇప్పుడు ఎట్లా అంటే అమ్మా, ఇప్పుడు బండి మీద పోతుంది వాళ్ళ వైఫ్ని కూర్చోబెట్టుకున్నాడు వీడు సపరేట్ నన్ను గుర్తుపట్టిండు.
హ్మ్.
వీడు పోయేటోడు పోవాలిగా, ఇగో medipally star అని చెప్పి ఆమెకి ఎక్కడ medipally star ఆమె అంటది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆమె పోయి ఐడి ఓపెన్ చేసి కంపల్సరీ చూస్తుంది. ఏ మరి ఆడు చెప్పుకుంటూ పోతున్నాడు బండి మీద, నన్ను చూసి నేను చూడాలంటే నేను ఇట్లా ఉంటా, ఇట్లా పెట్టుకుంటా నేను.
హ్మ్.
ఆమెకు చెప్ ఆమె ఆమెకు ఆమె నేను పెట్టుకుంటా medipally star అని వాళ్ళ భార్య చెప్తారు.
మీరు మంచి వీడియోస్ చూస్తే ఇట్లా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు కదా మీకు. హ్మ్.
వాళ్ళ భార్యకు తెలియదు. ఈ తెలియని వాళ్ళకి ఇట్లా గుర్తు చేస్తున్నట్టు వీళ్ళ హస్బెండ్లే లవర్లు కానీ ఇప్పుడు పోతుంటారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు లుంబిని పార్క్ పోయినా,
హ్మ్.
లుంబిని పార్క్ నెక్లెస్ రోడ్ పోతా లవర్లకు చెప్పుకుంటాడు సడన్గా.
లుంబిని పార్క్ ఎందుకు పోతారు మీరు?
మేడం ఆర్డర్ చేసినట్లు వస్తుంటాం కదా, ఇక నేను కూడా మనిషిగా ఎంజాయ్ చేయొద్దా?
హ్మ్.
ఇక ఒక సినిమాకి పోద్దా, షికారు పోద్దా, సినిమాకి పోతా
హ్మ్. మీకు ఇక్కడే అన్ని చెప్తది కదా! మళ్ళీ లుంబిని పార్క్ ఎందుకు?
ఇట్లనే మామూలుగా ఇట్లా కొంచెం టైం పాస్ లేక ఊరికే తిట్లు వీడియోలు ఎందుకు, కొంచెం మంచి వీడియోలు ఏమైనా తీసుకుందాం అని చెప్పి పోతుంటే అట్లా.
ఓకే.
ఆడ పోతే ఎవరిని బే అంటే నన్ను అంటాడు.
హ్మ్. ఓకే.
నీ అమ్మ మీ ప్రశాంతంగా వస్తానని చెప్పి నేను కూర్చుంటే లుంబిని పార్క్ వస్తారు, చార్మినార్కి వస్తారు, చార్మినార్ దిగంటారు.
హ్మ్. హ్మ్.
చెట్లలో వండుకుంటే మంచిగా వండుకున్నా.
ఓకే.
అన్న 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 ఇలా మా అన్నది శోభనం అన్న అంటే మళ్ళీ నేనేం చేయాలి మాతో, నువ్వు రా అన్న, మాకే నువ్వు పెళ్లి చేసుకుని శోభనం నువ్వు చేయాలి కదా, నేనేం చేయాలి అంటే ఆ నువ్వు ఫస్ట్ ముహూర్తం నువ్వు చేయాలి, నీ తలకాయలు అసలు నీ అన్న గుద్దలు నీ గుద్దలు హాయిగా చెట్టు సాటు నేను ప్రశాంతంగా వండుకుంటే వచ్చి నన్ను గెలుపుతావు, నీ తలకాయలు పడ్డాడు ఉక్కుతాడు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇక ఏడో వండుకుందా చెట్టులాగా ఇప్పుడు మంచిగా హాయిగా రిలాక్స్ అవుతా.
హ్మ్.
నెక్లెస్ రోడ్ కదా జంగల్ టైప్ లెక్క ఉంటుంది కదా గ్రౌండ్లో, మంచి కాలు మీద కాలు వేసుకుని నేను వండుకుంటే గివే మా అన్న శోభనం ఉంది, మా బస్సు అయిపోయిందంట, మన పెళ్ళికి పోతున్నట, మా బావది ఇవాళ పెళ్ళి ఉంది, బస్సు ఖరాబ్ అయినా బస్సు ఆయన
హ్మ్. హ్మ్. బస్సు ఖరాబయితే రిపేర్ చేయాలి.
రిపేర్ చేయాలి.
ఆ!
ఫోన్ చేసి ఏమైంది రా అంటే అన్న ప్లీజ్ అన్న ఫోన్ కట్ చేయకన్నా బిగ్ ఫ్యాన్ అంటే కొంచెం హెల్ప్ చేయ అన్నాడు. సరే ఏం హెల్ప్ వంద రూపాయలు రెండు వందలు కొడతా.
ఓకే.
ఆ చెప్పురా అంటే మా బావది ఇవాళ పెళ్ళి ఉంది అర్జెంటుగా బస్
ఓకే. హ్మ్.
మా నువ్వు ఏడికైతే పోతలేవు అర్జెంట్ ఏం లేదు అది, ఇప్పుడు పెళ్లి కొడుకు మీ బావ వస్తలేడు పెళ్ళి అయిపోతాడు అది వేరే, అంటే నువ్వు తిననీకి తొందర ఏం లేదు, బస్సు రిపేర్ అయ్యాక బస్సులో కూర్చో, మళ్ళీ హుషారు లెక్క ఫోన్ చేసిన మళ్ళీ
హ్మ్. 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 హ్మ్.
నెంబర్ మార్చేయొచ్చు కదా మీరు?
నంబర్ పది నంబర్లు మార్చిన, ఇంకెన్ని మారవాలి? ఆడు ఎయిర్టెల్ వాడికి ఇట్లా అంటుండు.
ఓకే, ఎయిర్టెల్
ఎయిర్టెల్ ఇప్పుడు నీ దగ్గర ఎయిర్టెల్కి వచ్చిన, అటు వచ్చిన, ఇప్పుడు ఎన్ని ఇస్తారు? ఒక్కటి ఇస్తారు, ఐదు ఇస్తారు. పది జియో మార్చిన, అది మార్చి మళ్ళీ ఎయిర్టెల్కి వచ్చిన, ఫస్ట్ జియో అవి మార్చి మళ్ళీ ఎయిర్టెల్కి వచ్చిన. ఎయిర్టెల్ ఇట్లా ఒక సిమ్ ఇరా బాబా అంటే ఏమన్నా నోరంతా చేసినా అంటే నేను ఎక్కడో చూసినా అంటుండు.
ఓకే,
ఎక్కడ చూసినా ఫోన్లే చూసుకుంటా, మళ్ళీ తెలియనట్టు మాట్లాడతావని నేనంట.
నీకు సిమ్మే ఇవ్వడం ఆపేస్తే మాకు ఇది ఉండదు అని ఎవరైనా అన్నారా?
ఇప్పుడు ఆడికి ఆడు బతుకుతున్నారు మేడం, డాటా వేయించుకు మరీ చూస్తున్నారు జనాలు. ఆ ఎయిర్టెల్ వాడికి డెవలప్ అవుతుంది, ఎయిర్టెల్ వాళ్ళకి మంచిగా డాటా వేయించుకుని చూస్తుంటారు కంపల్సరీ. నా వీడియో అయితే చూడకైతే ఒక ఐడి కొట్టి ఇప్పుడు చూపిస్తారు ఇన్స్టాగ్రామ్ నా వీడియోలో, ఐడి కొట్టి మరి చూస్తారు medipally star అని.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి పేరెంట్స్ మొబైల్స్ పిల్లల చేతిలోనే ఉంటది.
అవును.
సో ఆ పేరెంట్స్ కి మీరు ఏం చెప్తారు?
పేరెంట్స్ కి ఒకటి అంటారు, పిల్లలకి ఇది పెట్టియాలి, ఇది మన మిక్కీ మౌస్.
ఇది అడిగినందుకు, దీనికి సమాధానం మీరు ఇస్తున్నందుకు ఇద్దరిని వేసుకుంటారు తెలుసా. ముందు అతని చేత చేయించడం మానండి, అప్పుడు ఈ క్వశ్చన్ అడగండి.
పిల్లలకి ఒకటి మేడం మంచి మెసేజ్ ఇస్తున్నాను. పిల్లలకి ఏంటంటే ఫస్ట్ పిల్లలు అన్నము తినుడు, మనకు చిన్నప్పుడు మేము చదువుకున్నప్పుడు ఫోన్ తెలియదు, మాకు ఏం తెలియకపోయేది.
అవును,
మనకు చిన్నప్పుడు. ఇప్పటికే పిల్లలకి ఏంటంటే మట్టిలో ఆడిపిస్తే మంచిది, అది మట్టి తినకుండా ఉన్నది చూసుకోవాలి, మట్టిలో ఆడితే హెల్త్కి మంచిది.
అవును,
పిల్లలకు ఒకటి ఏంటంటే ఇప్పుడు చిన్న పిల్లలు తిప్పి కూడా సంవత్సరం ఉండడు ఆ పిల్లగాడు, అని ఫోన్ కావాలి, ఏందో ఇట్లా ఇట్లా అంటాడు. ఆడు తినడు, అన్నం తిన టైంకి ఏం తినడు, అని కళ్ళు ఎఫెక్ట్ అయిపోయి కళ్ళద్దాలు వస్తాయి. పిల్లలకి ఏంటంటే తల్లి ప్రతి తల్లిదండ్రులకు చెప్తున్నా ఫోన్లో ఒకటి ఇచ్చుడు బంద్ చేసేయాలి పిల్లలకి. అసలు ఫోనే అలవాటు చేయదు మేడం.
ఓకే,
ఆడు ఫిఫ్త్ సిక్స్త్ చదువుతాడు, ల్యాప్టాప్ ఇప్పేసి ఆ రూమ్ లో కూర్చోబెడతారు. ఎవరు కొడుకు మస్తు చదువుతున్నా ఏం చూస్తున్నా అంటే ఏం పోతే ట్రిపుల్ ఎక్స్ కోసం కూర్చొని చూస్తుంటాడు నోరంతా తెరిచి. పిల్లలకి ఇవే ఇక చెడగొట్టేది మన తల్లిదండ్రులే. పిల్లలకి ఏదైనా ఫస్ట్ ఫోన్లు బంద్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainement పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainement కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.